మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సిఎస్. ఈ నెల 28వ తేదీ నుంచి జనవరి 6వ తారీఖు వరకు ప్రజాపాలన పేరుతోటి గ్రామ సభలు మరియు వార్డు సభలు, బస్తీ సభలు నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ సభలలో ఏ ఏ పథకాలకు దరఖాస్తులను స్వీకరిస్తారు అంటే, ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చాలా వీడియోలు చూస్తున్నాము, అవి కరెక్టేనా కాదా అనేది కొద్దిగా డౌట్ ఉంటుంది. అయితే ఇక్కడ సీఎంఓ కార్యాలయం అంటే ముఖ్యమంత్రి కార్యాలయము ఏ ఏ పథకాలకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది అన్న వివరాలతోటి ఒక ఇన్ఫర్మేషన్ను వారు పాస్ చేయడం అనేది జరిగింది. సీఎంఓ ఆఫీస్ వారు తెలియజేసినటువంటి ఈ సమాచారాన్ని, అంటే ఏ ఏ పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తారు అన్న సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి, దేనికి దరఖాస్తు చేసుకోవాలన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇక్కడ 6 గ్యారంటీలు అన్నారు, కానీ 6 గ్యారంటీలలో ఒకటి మాత్రం లేదు. అంటే యువ వికాసాన్ని దీంట్లో నుంచి తొలగించారు. ఇక మనకు దరఖాస్తులు స్వీకరించే అంశాలు ఏంటి అంటే, ముందుగా మహాలక్ష్మిలో భాగంగానే మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ పథకానికి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఈ మహాలక్ష్మిలో భాగంగానే ఇక్కడ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ పథకానికి కూడా దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత rythu bharosa పథకానికి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఈ rythu bharosa పథకం పరిధిలో రైతులకు సంవత్సరానికి 15,000 పంట సహాయం అందించడం జరుగుతుందని, అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఇక్కడ 15,000 సాయం చేస్తామని వారు తెలిపారు. ఇక రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ 3 కేటగిరీలకు సంబంధించి కూడా ఇక్కడ rythu bharosa పథకంలో భాగంగా దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత మనకు ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలాన్ని మరియు 5 లక్షల రూపాయలను, అంటే బీసీలకు ఓసీలకు 5 లక్షల రూపాయలను ఇస్తామని వారు తెలిపారు. అదేవిధంగా ఇంటి స్థలం లేని ఎస్సీలకు ఇంటి స్థలాన్ని మరియు 6 లక్షల రూపాయలను ఇంటి నిర్మాణానికి అందిస్తామని వారు తెలిపారు. దీనికి సంబంధించి కూడా దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత మనకి ఇక్కడ గృహజ్యోతి. ఈ గృహజ్యోతి పథకానికి సంబంధించి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ 200 ఉచిత విద్యుత్తుకు సంబంధించినటువంటి దరఖాస్తులను కూడా స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత చేయూత పెన్షన్. ఈ చేయూత పథకం అంటే ఆసరా పథకాన్ని చేయూతగా మార్చడం అనేది జరిగింది.
ఈ చేయూత పెన్షన్ల పథకం కింద 57 సంవత్సరాలు నిండిన వారు, పెన్షన్లు రానటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఆ తర్వాత ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు వీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. ఇక వికలాంగులకైతే మాత్రము 40% సదరం సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఒకవేళ చెవిటి మూగవారు అయితే మాత్రము 53% సదరం సర్టిఫికేట్ కలిగి ఉంటే వాళ్ళు ఈ కొత్త చేయూత పెన్షన్ల కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఈ కులవృత్తుల వారికి, అంటే చాకలి వారికి, మంగళ వారికి, వడ్రంగి వారికి, ఈ కౌసలి వారికి, కమ్మరి వారికి, కుమ్మరి వారికి, వీరందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన తర్వాత గీత కార్మికులకు, చేనేత కార్మికులకు ఏ విధంగా అయితే పెన్షన్లు ఇస్తున్నామో వీరికి కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఈ కులవృత్తుల వారు 50 సంవత్సరాలు నిండిన తర్వాత వారు దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ వాళ్ళు కన్సల్ట్ చేస్తే చేయవచ్చు, లేదా ఈ పథకాన్ని తర్వాత ప్రవేశపెట్టినా కానీ ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే కంప్యూటర్లో మీ పేర్లు ఫీడ్ అయి ఉంటాయి. కాబట్టి కులవృత్తుల వారు 50 సంవత్సరాలు నిండిన తర్వాత ఈ చేయూత కొత్త పెన్షన్ల కోసము మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ విధంగా సీఎంఓ కార్యాలయము ఈ పథకాలకు మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలని వారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి అంటే ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది ఉన్నా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందిస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.